హాయ్ అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చేసినాయండి. ఆషాఢం స్పెషల్ కలెక్షన్ అండి. న్యూ మోడల్ కలెక్షన్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. లైట్ వెయిట్గా ఉందండి. పట్టు శారీ అంటే వెయిట్ ఉంటుంది కదా, అలా లేదండి, చాలా లైట్ వెయిట్గా ఉంది, స్మూత్గా ఉంది. క్వాలిటీ కూడా జాకాట్ టైప్లో వస్తుంది మొత్తం పట్టంతా. ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ స్మూత్గా మంచి షైనింగ్ ఉంది. పూర్తిగా ఓపెన్ చేస్తున్నా చూడండి శారీ అయితే. పళ్ళు ఇలా వస్తుంది, పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంది శారీ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది, స్పెషల్గా ఉందండి డిజైన్ అంతా. ఎప్పుడూ వచ్చే మోడల్ కాకుండా డిఫరెంట్గా ఉంది. శారీ కూడా లైట్ వెయిట్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది ఎల్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఎల్లో గ్రీన్ కలర్ అంటే పట్టు శారీ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవరికైనా బాగుంటుంది, మ్యాచ్ అవుతుందండి. ఇది కూడా పూర్తిగా ఓపెన్ చేస్తున్నా, డిజైన్ చూస్తున్నారు ఎంత బాగుందో. పళ్ళు ఇలా వస్తుంది, పూర్తిగా ఎల్లో కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే చిన్న బుటాలా వచ్చింది, ప్లెయిన్ వచ్చి చిన్న బుటాలా వచ్చిందండి బ్లౌజ్ అయితే. నెక్స్ట్ శారీలో అయినా చూపిస్తాను. ఇదిగో చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. దీంట్లో అంత క్లారిటీ లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ శారీలో ఇది వచ్చేసి పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. పట్టు శారీస్లో ఎప్పుడు ఒకే model mango design, flower design వస్తుంది. ఇదైతే డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు ఇలా వస్తుంది. ఇదిగో బ్లౌజ్ ఇలా వస్తుందండి. ప్లెయిన్ వచ్చి బుట్టాలా వస్తుంది, మనకు జాకెట్లో బుట్టా వస్తుంది కదా, అలా వస్తుందండి. దీంట్లో ఏదైనా శారీ నచ్చినట్టయితే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 1500 మాత్రమే పడుతుందండి. దీంట్లో ఏదైనా శారీ నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టుకోండి. సేమ్ మీకు ఏ శారీ చూపించానో ఆ శారీ పంపిస్తానండి. ఒక శారీ చూపించి ఇంకో శారీ అయితే పంపించను. ఫోన్పే చేస్తే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫోన్పే చేస్తే మాత్రం పంపిస్తాను శారీ అయితే పార్సల్. ఇది కూడా బ్లౌజ్ చూపిస్తా చూడండి, బ్లూ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కూడా బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి క్లారిటీగా. మనకి ఫస్ట్ శారీలో అయితే క్లారిటీ లేదు కాబట్టి ఇందులో చూపిస్తున్నాను. ప్రతి శారీ ఓపెన్ చేస్తానండి చూస్తారని. ఇదిగో బ్లౌజ్ ఇలా వస్తుంది, గ్రీను బుట్టా వస్తుందండి, ప్లెయిన్లో బుట్టా వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. పట్టు శారీస్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటాయి, ఇవి అలా లేదండి, స్మూత్గా ఉంది, కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఏ ఫంక్షన్కైనా బాగుంటుందండి, పెళ్ళిళ్ళకైతే ఇంకా బాగుంటుంది.
ఓం నమః శివాయ.
Thank you for watching. Please to subscribe, like, share and comment.